సో మీరు ఆ టైంలో లో అయినప్పుడు ఫైనాన్షియల్గా, ఆర్థికంగా, హార్దికంగా కూడా మీ ఫ్యామిలీని సపోర్ట్ ఎలా ఉండింది?
100% ఫ్యామిలీ సపోర్ట్ ఉండిందండి. మా ఇద్దరు అన్నయ్యలు, నాకు ఇద్దరు అన్నయ్యలు. సో మా అన్నయ్యలే నాకు మేజర్గా సపోర్ట్ చేశారు ఆ టైంలో.
ఆ టైంలోనా? ఓకే.
అండ్ ఆల్సో మా వైఫ్ అనేది ఎప్పుడైనా కూడా ఇంట్లో మనం వెళ్ళేసరికి ఎండ్ ఆఫ్ the day మనకి సపోర్ట్ లేకపోతే మనం అసలు కంట్రోల్లో ఉండమండి.
అవును.
సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఫైనల్ స్టేజ్ ఎవరైనా ఇంటికి వెళ్ళాలి రాత్రికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ప్రాబ్లం వచ్చినా కలిసి ఫేస్ చేద్దాం అని ధైర్యం ఇవ్వటం అనేది నిజంగా నా అదృష్టం. అలాంటి వైఫ్ నాకు దొరికింది. సో ఆ విషయంలో I'm very very happy.
అదే ఇంట్లో మనశ్శాంతి కనుక లేకపోతే బయట కూడా మనం ఏం చేయలేమంటుంది.
లేకపోతే ఇంకా ఇంకా చండాలంగా ఉంది. సో ఫ్యామిలీ పరంగా నాకు చాలా మంచి సపోర్ట్ ఉండటం వల్ల ప్రతిదీ ఫైట్ చేసే స్పిరిట్ తోటి ఉన్నాను.
ఓకే.
అండ్ అలాగే ఇందాక చెప్పినట్టుగా వెంకటేష్ గారు లాంటి వాళ్ళు కూడా ఎనీ డౌన్ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఆయన చాలా ఇన్స్పైర్ చేసేవాళ్ళు. అలా మంచి మంచి ఫ్రెండ్స్ అందరూ చుట్టూ సర్కిల్ బాగుండింది కాబట్టి మనల్ని ఎవరు కూడా డిస్కరేజ్ చేయలేదు. అందరూ కూడా don't worry, ఈ ఫేజ్ వెళ్ళిపోతుంది, మంచి ఫేజ్ వస్తుందని సపోర్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు.
సో అట్లానే దాన్ని ఓవర్కమ్ చేశారా?
ఎస్,
అయిపోయింది, దానికి సంబంధించినటువంటి అన్నీ అయిపోయినా ఇంకా?
లేదు చేస్తూ ఉన్నామండి, ఇంకా కొంచెం ఉంది చేయాలి. దీనికి అంటే మనం చేసింది చిన్న అటెంప్ట్ కాదు కదండి. సినిమా అనేది పెళ్లి కన్నా పెద్దది నా విషయంలో.
అవును,
పెళ్ళి హ్యాపీగా చేయొచ్చు, అయ్యేది కాదు కదా.
వేలలో లక్షల్లో అయ్యేది కాదు అది, కోట్లు పెట్టాలి.
సో అందుకని టైం పడుతుంది. బట్ ఎనీవేస్
ఎంత పోగొట్టుకున్నారండి?
అది 1 కోటి, 1.5 కోటి మధ్యలో పోయి ఉంటుందండి.
మీ ఒక్కళ్ళదే.
సరే, ఎండ్ ఆఫ్ the day ఏం జరిగినా అది మనం ఫేస్ చేయాలి కాబట్టి ఆ ఫేసింగ్ స్లోగా మనం రికవర్ అవుతాం అంతే. దానికోసం మనం
ఆ టైంలో కొన్ని కొన్ని మనం మన సొంత ఏవైతే మనం అనుకుంటామో అవన్నీ సాక్రిఫైస్ చేయాలి, కొన్ని వదిలేసుకోవాల్సి వస్తుంది.
అవును
ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు
అవును అవును
అవి అంటే అప్పుడు దాకా మీరు ఏదైతే ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఉంటారో ఇది ఆ ఎఫెక్ట్ అనేది చూపించిందండి.
అవును చూపించిందండి డెఫినెట్గా. ఎందుకంటే ప్రతిదీ మనం అనుకున్నట్టుగా ఉండదు. ఎండ్ ఆఫ్ the day ఒక్కోసారి మీరు అన్నట్టు సాక్రిఫైస్ చేయాలి, లేకపోతే కాంప్రమైజ్ అవ్వాలి.
అవును.
అంతవరకు మనం ఇదే కరెక్ట్ అనుకున్నప్పుడు అది కరెక్ట్ కాకపోవచ్చు. సో నిజంగా కాంప్రమైజ్ అవ్వటానికి, సాక్రిఫైస్ చేయడానికి సిద్ధపడాలి మనిషి.
అదే.
ఎందుకంటే డౌన్ఫాల్ ఉన్నప్పుడు కూడా నేను కాంప్రమైజ్ అవ్వను అంటే అందరికీ వర్కౌట్ అవ్వకపోవచ్చు, ఏ కొద్ది మందికో వర్కౌట్ అవ్వచ్చు, నేను ఇలాగే ఉంటాను అనేది. బట్ మనం ఏంటంటే అంటే what I mean says, అప్పటిదాకా ఇంకా సీరియల్స్ చేయకూడదు అనుకున్న నేను మళ్ళీ సీరియల్స్ చేయడం మొదలుపెట్టాను.
ఓకే.
సినిమాలు ఇంకా అదే సినిమాల్లోకే వెళ్ళిపోదాం అనుకున్నా నేను మళ్ళీ సీరియల్స్ చేయడం మొదలుపెట్టాను, తీసుకున్నాను.
సో ఆ డెసిషన్ తీసుకున్నారు అప్పుడు.
ఎందుకంటే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా.
ఓకే.
నేను సినిమాలే చేస్తానని కూర్చుంటే మరి మనకి
అంటే మీరు నరసింహపురం చేసేటప్పుడు సీరియల్స్ కూడా మానేశారా మొత్తం?
ఆల్మోస్ట్ మానేశానండి.
ఓకే.
అంటే ఆ ఇన్కమ్ ఆగిపోయింది.
అంటే ఆ ఇన్కమ్ ఆగిపోయినట్టే మీకు ఒక రకంగా.
దాదాపు సీరియల్ నుంచి వచ్చే ఇన్కమ్ 4 ఏళ్ళు ఆపేసుకున్నాను నేను. నరసింహపురం ముందు ఒక 1 year, అది అయిపోయిన తర్వాత 2 years, corona మధ్యలో ఒక 2 years ఎలాగ పోయింది.
okay.
సో ఆల్మోస్ట్ ఒక 4 years మనం వితౌట్ ఇన్కమ్ మనం పనిచేసినట్టే వాస్తవానికి.
అవును. ఓకే.
ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ లేదు, మనకు సపోర్ట్ లేకుండా ఒక రిస్క్ చేసాం, హై రిస్క్ చేసాం. ఆ హై రిస్క్ వాల్యూ అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
అవును.
సో ఆ రిజల్ట్ కొట్టింది.
ఓకే.
కొట్టడం వల్ల it's a very big lesson. That's what నేనేంటంటే నాలాగా ఎవరైతే ఎంతూజియాస్టిక్గా చేద్దాం అనుకునే వాళ్ళకి నేను సలహా అనుకోవచ్చు, లేకపోతే ఒక సజెషన్ అనుకోవచ్చు. మనం ఫ్యూచరిస్టిక్ ప్లాన్ లేకుండా ఇందులో కూడా కాలు పెట్టకూడదు.
అట్లా
పెడితే ఎఫెక్ట్ వస్తుంది.
పైగా ఫైనాన్షియల్
ఫైనాన్షియల్గా అస్సలు చేయకూడదు.
మనం ఇది పోయినా పర్వాలేదు అనుకుంటేనే దిగాలి.
అంతే. ఇది పోయినా నాకేం పర్లేదు అనుకుంటే ధైర్యంగా చేయొచ్చు ఎవరైనా ఏదైనా.
ఓకే. అదే.
అంటే నేనేంటంటే మనకు తెలిసిన విద్య ఇది ఒకటే, మనకు తెలిసిన ఫీల్డ్ ఇది ఒకటే అనే ఇదితో సరే గట్టి ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేసాం. ఆ ప్రయత్నం నమ్మాను.
అదే మీరు నమ్మారు, మీరు కానీ శ్రీరాజు కానీ నమ్మారు.
అవును అవును.
కానీ మీ స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు చెప్పే ఉంటారు కదా మీకు, ఒరే ఒరే ఎందుకు రాలే అని.
కొంతమంది అంటే ఎప్పుడంటే లాస్ట్లో వచ్చేసరికి చెప్పారు. మొదట్లో నేను ఎవరి సలహా యాక్చువల్ తీసుకోలేదు.
ఓకే.
అంటే నేను సినిమా చేస్తున్నట్టు కూడా చాలామందికి ఆల్మోస్ట్ ఎండింగ్లో తెలియదు.
మీరు ప్రొడ్యూస్ చేస్తున్నట్టు తెలీదు,
అందరూ ఏమనుకున్నారంటే ఎవరో ప్రొడ్యూసర్ వచ్చాడేమో చేస్తున్నాడేమో అనుకున్నారు.
హీరోగా చేస్తున్నాడు మంచిదే అనుకుని ఉంటారు కదా ఎవరైనా.
అంతే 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 కదండి.
ఇప్పుడు నాకు అంతవరకు తెలిసింది అనుకోండి, కానీ రా ఈ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పి అట్లా ఒక మంచి మాట చెప్పుకుంటాం.
<laughs> అంతే <laughs> అంతే. సో అందరూ అలాగే అనుకున్నారు. చాలా చివరికి నేను కూడా ఉన్నాను సరే ఎందుకు అలా చేసావు అసలు మిస్టేక్ ఒకటండి, ఎండ్ ఆఫ్ the day మన అనుకునే వాళ్ళు ఏంటంటే మనం బాగుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కాకపోతే ఎప్పుడైతే రిజల్ట్ దెబ్బతిందో ఆ టైంలో అసలు నువ్వు నాకు చెప్పుంటే నేను ఇచ్చేవాడిని సలహా చాలామంది అంటారు. కానీ అది నేను తీసుకున్న నిర్ణయం కాబట్టి నేనే దానికి బాధ్యుణ్ణి.
అదే.
కానీ మనం నిర్ణయం తీసుకునే తప్పైనా ఒప్పైనా మన పక్క నుండి పోన్లే ఫ్యూచర్ బాగుంటుంది అనేవాళ్ళు నిజమైన స్నేహితులు.
అవును.
అలాంటి వాళ్ళు ఉండటం వల్ల నా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నా చుట్టూ ఉన్న కొంతమంది స్నేహితుల వల్ల కావచ్చు, మా గురువు గారు కావచ్చు, సో మనం ఇంకా ఫైట్ చేస్తున్నాం, సర్వైవల్లో ఉన్నాం ఇంకా మనం.
మీ గురువు కావచ్చు.
సో ఇవన్నీ
పైగా మీకు ముగ్గురు పాపలు కూడా.
యా
అప్పుడు చదువుతూ ఉండండి, మామూలుగా చదువుతున్నారా వాళ్ళు?
చదువుతున్నారు, స్టిల్ they are studying. So
అది ఎఫెక్ట్ కాలేదా వాళ్ళకి?
అంటే దానికి ఎఫెక్ట్ అంటే చెప్పాను ఇంట్లో అన్నయ్యలు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా ఏం ఎఫెక్ట్ అవ్వలేదు లేండి వాళ్ళు.
అదే.
లైక్ ఎవ్రీథింగ్ మనం ఏదో ఒక రకమైన ఆప్షన్ ఆల్టర్నేట్ పెట్టుకుంటాం కాబట్టి because support
కాకపోతే మీ పెయిన్ వాడు చూస్తూ ఉండి ఉంటారుగా ఖచ్చితంగా.
డెఫినెట్గా చూస్తున్నారు, చూశారు, చూస్తుంటారు. కాకపోతే వాళ్ళు కూడా సరే ఒక ప్రయత్నం చేశాడు నాన్న, వాళ్ళు తెలుసుకుంటారండి ఫ్యూచర్లో.
అవును.
ఆ రోజుల్లో మా నాన్న ఇలా చేయటం వల్ల ఇదైంది కాబట్టి నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలని వాళ్ళకి ఒక లెసనే.
అవును.
మన వల్ల మనం దెబ్బతిన్నా చూసే అబ్జర్వ్ చేస్తే చాలామందికి అది ఒక లెసన్ అవ్వచ్చు.
అవును.
అమ్మో ఇలాంటి వాళ్ళకి ఇలా అయితే మనం జాగ్రత్తగా ఉండాలి అని అలర్ట్ అవుతారు.
అదే.
సో మనం ఈదర్ మనం లెసన్ తీసుకున్నది 10 మందికి ఉపయోగపడితే ఓకే అని మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి తప్ప ఛా నేను 10 మందికి లెసన్ ఇచ్చి లెసన్ అయిపోయినాయి అనుకోకూడదండి.
అవును. దాంట్లో కూడా మనం పాజిటివ్గానే ఆలోచించాలి ఇక.
అంతే. నేను ఒకవేళ సక్సెస్ అయి ఉంటే అదే 10 మంది ఇంకోలాగా మాట్లాడేవారు.
మాట్లాడేవాళ్ళు. అవును.
సో ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా it's happening, లైఫ్లో ఒక హ్యాపెనింగ్ అది అంతే.
కరెక్ట్.
బట్ ఆ హ్యాపెనింగ్ అయిన తర్వాత నువ్వు దాన్ని ఎలా ఫేస్ చేసావు అనేది ఇంపార్టెంట్. నువ్వు దాన్ని ఎదుర్కొన్నావా ధైర్యంగా, లేదా పారిపోయావా, ఈ రెండిట్లో ఒక ఆప్షన్ ఉంది. ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ మళ్ళీ కొత్త దారి చూపిస్తుంది ఎక్కడ ఒక చోట.
కరెక్ట్.
సో వదలకుండా మనం అలా స్టిక్ అయి ఉండాలంతే.
అదే.
That's what పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినా కూడా మనం వాళ్ళలో చెప్పిన దాంట్లో పాజిటివ్ తీసుకున్నా కూడా మనం నేర్చుకోవాల్సింది అది.
సో మొత్తానికి అది మీకు అంటే ఫ్యూచర్లో మళ్ళీ అంటే అది ఆ లెసన్ ఏదైతే మీరు అప్పుడు నేర్చుకున్నారో అంటే మళ్ళీ సినిమాల్లోకి రాకూడదనే నిర్ణయానికి వచ్చిందా, లేకపోతే మళ్ళీ మనం బౌన్స్ బ్యాక్ అవ్వచ్చు అవ్వగలమని అలాంటిది అంటే
ఆ లెసన్ నుంచి నేను నేర్చుకుంది ఒకటేనండి, నేను నా నుంచి ఒక రూపాయి కూడా పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేయను సినిమా పరంగా, బయట బిజినెస్ అయినా కూడా.
ఓకే, చేయకూడదు ఇక ఫ్యూచర్లో. అదే
సో అంటే మన చేతుల్లోంచి పెట్టి రిస్క్ తీసుకునే చేయమండి. ఇప్పుడు నేను ఒక యాక్టర్గా మీరు ఒక ప్రొడ్యూసర్కి పిలిస్తే చేస్తా, అక్కడ అయిపోయింది, నేను మీకు సర్వీస్ చేస్తా, మీరు నాకు ఇన్కమ్ ఇస్తారు, అంతే ఉండాలి తప్ప మీ మీ దాంట్లో నేను కూడా ఇన్వెస్ట్ చేసేస్తానండి, మనం కలిసి చేద్దాం, ఇది లేదండి, అయిపోయింది.
అదే
అది నేర్చుకున్న పాఠం.
అదే
సో మనకి అంటే ఇందాక చెప్పినట్టుగా
మనం అది వేలి పెట్టకూడనటువంటి రంగం అది
అంతే. ఒకవేళ ఇది నేను వేలు పెట్టినా నాకు పోయేది ఏమి లేదు అంటే చేయొచ్చు, కానీ నేను ఆధారపడేది ఇదే అయి ఉన్నప్పుడు అది చేయకూడదు, రిస్క్.
చేయొచ్చు. అదే ఓకే.
సో మనం సర్వీస్ చేసుకుంటూ సర్వీస్ ఇస్తూ డబ్బులు తీసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప రిస్క్ చేయకూడదు ఇంకా. అది నేను నేర్చుకున్నాను
సో ఇప్పటికీ దాని నుంచి ఇంకా పూర్తిగా బయటపడలేదు అయితే ఆర్థిక పరంగా చూసుకున్నప్పుడు.
అంతే. అవునండి, అవును
సో దానికి సంబంధించినటువంటి వడ్డీలో కట్టుకుంటూ వస్తున్నారు.
అవును
సో ఇప్పుడు మీ ఫ్యామిలీలోకి వస్తే మీ అందరికంటే అన్నదమ్ములు మీరే ముందు పెళ్లి చేసుకున్నంటే అందరికంటే చిన్నవాళ్ళు అయ్యి ఉండి.
అది అవునండి, నాది లవ్ మ్యారేజ్ అయింది. సో అన్నయ్యలు ఇద్దరు అప్పుడు ఇంకా ఎడ్యుకేషన్ అయిపోవచ్చి జాబ్లు స్టార్ట్ చేశారు. నాకు అప్పుడే పీజీ అయిపోయింది, నేను అప్పుడే టెలివిజన్ రంగంలో జస్ట్ అడుగు పెడుతున్నాను.
ఓకే.
నాది అప్పుడు లవ్ మ్యారేజ్ 10th క్లాస్లో మా 23 ఏళ్ళు, 23 ఏళ్ళు కరెక్ట్ 23 ఏళ్ళకి నాకు మ్యారేజ్ అయింది.
అంటే 23 ఏళ్ళు ఉంటాయి అప్పటికి, 22, 20. ఓకే.
సో ఆ 10th class love చేశాను. అప్పటి నుంచి ఆ అమ్మాయినే అనుకుని ఆ అమ్మాయినే చేసుకున్నాను చివరికి, లక్ష్మి.
లక్ష్మి గారు.
అవునండి. సో అదొక మంచి ఎక్స్పీరియన్స్. అండ్ దానివల్లే
ఇంట్లో కూడా ఒక విచిత్రమైన వాతావరణం ఉంటుంది కదా ఆ టైంలో.
డెఫినెట్గా ఆ ఫాదర్ ఫస్ట్ ఆశ్చర్యపోయారు, అమ్మ అందరూ ఆశ్చర్యపోయారు. కాకపోతే మా బావ ఉండి వాడు ఇష్టపడ్డాడు, ఇంకా ఎప్పటికైనా చేసుకోవాలి కదా, వీళ్ళు ఇప్పుడే చేసుకునేటట్టు లేరు, వీళ్ళు సెటిల్మెంట్ ఇదే అంటున్నారు. అంటే మా మిస్సెస్ అప్పటికి రైల్వే జాబ్ చేసేది.
ఓకే.
సో వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అప్పుడు, ఇప్పుడు కాదండి, అయితే వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటంటే మా బావ వాళ్ళు, ఇప్పుడు వీడు ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీకి వెళ్ళి ట్రై చేస్తున్నాడు, ఆ అమ్మాయి ఆల్రెడీ జాబ్ ఉంది, ఒక సెక్యూరిటీ అయితే ఉంది కదా, ఇద్దరు ఇష్టపడుతున్నారు, చేసుకుంటే ఏముంది, ఆ అమ్మాయి సపోర్ట్ ఉంటుంది, ఎట్లాగో ఇష్టపడ్డారు కాబట్టి.
తను ఎంప్లాయీ ఆల్రెడీ. ఓకే.
సో ఎందుకు ఈ తర్వాత ఎప్పుడు అయ్యేది, ఇప్పుడు చేసుకుంటే ఏమైంది? పైగా మా మా మిస్సెస్ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళకి కొంచెం ఏదో సినిమాలో లాగానే ప్రాబ్లమ్స్, ఆవిడ ఎక్కువ రోజులు బతకదు, చనిపోయే లోపల పెళ్లి చూడాలి, ఉన్న ఒక్క కూతురు, ఇలా సెంటిమెంటల్ వాతావరణం అంతా అయ్యి ఆ పెళ్లి జరిగిపోయింది.
ఓకే. ఓకే. అటు సైడ్ నుంచి అటు ఉండటం వల్ల మీరు కూడా
అంతే చేసేసుకున్నాం చివరికి.
ఆ! మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటది. నాకంటే పెద్దవాళ్ళు ఇద్దరున్నారు ఇంట్లో.
నాకు చాలా ఇబ్బంది నేను అప్పటికీ చెప్పాను, అట్లీస్ట్ ఒక పెద్దన్నయ్యకి అయ్యే వరకు ఆగుదామని చెప్తే అవతల ప్రెషర్ వచ్చేసింది అవతల నుంచి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మా మిస్సెస్ది నాది ఒకటే ఏజ్.
హ్మ్.
సో ఒక ఏజ్ వచ్చి ఇష్టపడటం అంటే రైల్వే కాలనీలో ట్యూషన్ మేట్స్, ఒకే ట్యూషన్లో, తను వేరే సేమ్ బ్యాచ్.
క్లాస్‌మేట్సా? ఓకే. ఓకే. ఒకటి సేమ్ బ్యాచ్ అయితే. ఆ! <chuckles>
అక్కడ ఇంకా ఎలాగో చేసుకుంటా అన్నప్పుడు ఎందుకు ఆలస్యం చేసేసుకోని వాళ్ళు.
హ్మ్.
నేనేమో నాకు చాలా ఇబ్బంది అనిపించింది నిజంగా, అన్నయ్యలు ఇద్దరు నేను చేసుకోవటం ఏంట్రా స్వామి, కనీసం ఒక 5 ఏళ్ళు 3 ఏళ్ళు ఆగుదామంటే కూడా వాళ్ళు వినలేదు.
Okay.
End of the day రాసి ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా, అది అలా తన్నుకుంటూ వచ్చింది, అయిపోయింది అనమాట.
అదే. హ్మ్.
ఫస్ట్ నాకే మ్యారేజ్ అయింది.
ఓకే. సో, మీ కెరీర్ విషయంలో గాని, మీ వ్యక్తిగతంగా గాని మీకు లక్ష్మి గారి సపోర్ట్ అనేది, లక్ష్మి గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక దేవత అండి, అంతే. ఒక వర్డ్లో చెప్పాలంటే దేవత.
హ్మ్.
ఎందుకంటే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తను రైల్వే జాబు, తర్వాత తను వాస్తవంగా ఈ రోజుకి జాబ్ చేసి ఉంటే బాగా మంచి ఇన్కమ్ ఉండేది.
హ్మ్. ఓకే.
కానీ ఫ్యామిలీ కోసం, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కోసం జాబ్నే సాక్రిఫైస్ చేసింది తను.
ఓకే.
బట్ చాలామంది తన తానే వద్దనుకుంది.
తనంతట తానే వద్దనుకున్నారా? ఓకే.
అంటే చాలామంది ఏమనుకుంటారంటే మీరు మానిపించేశారా, మీరు వద్దన్నారా అని అంటారు.
పెళ్లి అంతే ఏమంటారు, పెళ్లి తర్వాత వద్దన్నారా? ఇష్టం లేదా మీకు ఆమె జాబ్ చేయటం?
ఎందుకంటే నేను మా ఇంట్లో ఫస్ట్ పెళ్ళయింది, నేను అన్నయ్యలతో పాటు ఉండలేను, ఎందుకంటే వాళ్ళు మాకన్నా పెద్దవాళ్ళు, వాళ్ళతో పాటు ఒకే ఫ్యామిలీ అట్లా ఉండలేము.
హ్మ్.
నేను కొత్తగా పెళ్ళి, తను ఎట్లాగో ఒక రైల్వే జాబ్ చేస్తున్నప్పుడు మేము ఒక చోట ఉండేవాళ్ళం,
ఓకే. సో, పెళ్ళైన తర్వాత మీరు సెపరేట్ వెళ్ళిపోయారు.
సపరేట్గా ఉన్నాం.
ఆ!
సో ఇంకా అప్పటి నుంచి డిసైడ్ అయింది ఏంటంటే, ఇంకా సరే ఏదైతే జరిగింది కాబట్టి మనం లైఫ్ని ధైర్యంగా తీసుకోవాలని ముందుకు వచ్చాం.
హ్మ్.
తను ప్రతి విషయంలో కూడా అప్పుడు కూడా సపోర్టివ్గా ఉండింది.
హ్మ్.
నాకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ పర్మనెంట్ దేవత అనమాట.
ఓకే. అంటే మీరు మామూలుగా ఆర్టిస్టులు అంటే మీ మీద చాలా చాలా వస్తా ఉంటాయి కదా! ఇయన్నీ మరి ఆళ్ళకి ముందే అవగాహన ఉందా మీ దీని మీద?
యా, చాలా ముందు లేకపోయినా మధ్యలో అవగాహన వచ్చిందండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీ అనేది ఇలా ఉంటుందనేది వాళ్ళకు కూడా ఫస్ట్లో తెలియదు కదా.
అవును.
రన్నింగ్లో తెలుస్తూ ఉన్నప్పుడు ఓకే ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా అని వాళ్ళు కూడా అర్థం చేసుకుని, అంత అర్థం చేసుకుంది కాబట్టి నాకు నిజంగా ప్రతి విషయంలో సపోర్టివ్గా ఉండగలిగింది.
అదే. హ్మ్.
అంటే నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుందండి, తక్కువే.
తక్కువేనా ఆమె గురించి?
అవును, ఎందుకంటే వాళ్ళు చేసిన సాక్రిఫైస్ల ముందు ఆడవాళ్ళు మనం చేసేది చాలా తక్కువ అవుతుంది.
హ్మ్. అదే.
మగవాడు ఏంటంటే ఓకే భారం మోస్తాడు, బయట తిరుగుతాడు, అన్ని రకాల కష్టాలు పడతాడు.
కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే ఒక పిల్లల్ని తీర్చిదిద్దాలి, ఫ్యూచర్ జనరేషన్ అందించే బాధ్యత వాళ్ళకు ఉంటుంది.
అవును. కొన్ని కష్టాలను వాళ్ళు చెప్పుకోకుండా దాచిపెట్టుకుంటారు.
దానికోసం వాళ్ళు వాళ్ళ కెరీర్నే క్లోజ్ చేసేయటం అంటే మామూలు సాక్రిఫైస్ కాదు అది.
హ్మ్.
సో తను జాబ్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వదిలేసుకుంది పిల్లల కోసం.
ఓకే.
సో అల్టిమేట్గా ఇంకా ఎండ్ ఆఫ్ the day
మీరప్పుడు అనలేదా ఎందుకు జాబ్ మానేయటం అని చెప్పేసి?
నేను మామూలుగా నన్ను ఎందుకు ఇంకో కొన్ని రోజులు ఆగితే, యాక్చువల్గా తనకి ఆన్లైన్ సర్వీసెస్ జాబ్ లాగా ఉండేది, అంటే టికెట్ ఇష్యూయింగ్ అదంతా.
హ్మ్.
సో ఆఫీస్కి ట్రై చేద్దాం అనుకున్నాను నేను, అంటే రైలు నిలయం సికింద్రాబాద్లో ఉండేది, అక్కడ చేస్తే ఓన్లీ ఒక ఆఫీస్లోనే ఉంటుంది వర్క్, ఇంకా ఈ మనీ ట్రాన్సాక్షన్తో టెన్షన్ ఉండదు.
ఓకే.
నేను ట్రై చేస్తూ ఉన్నాను అప్పట్లో, కానీ తను లేదు ఇంకా చాలు, మీరు ఎట్లాగో మంచిగా చేస్తున్నారు కదా అని నా మీద
ఓకే. హ్మ్. మనకి ఎప్పుడు ఇన్‌కమ్‌కి పెద్ద ఇబ్బంది లేదు గదా!
నమ్మకంతో ఇంకా ఏం కాదు, పిల్లలు ఇంపార్టెంట్. ఈ టైంలో వాళ్ళు పెరుగుతున్నప్పుడు ఫాదర్ మదర్ ఇద్దరు లేకపోతే ఏ పెద్దవాళ్ళు అంటే మా అమ్మ కానీ మా అత్తగారు కానీ మా దగ్గర ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అదే.
సో ఇంకా మేము ఒక పని అమ్మాయికి పిల్లల్ని వదిలేసి వెళ్ళటం అనేది తప్పు అని తన ఉద్దేశంలో మనమే చూసుకోవాలి వాళ్ళని జాగ్రత్త.
ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాతనా?
అవునండి.
ఓకే.
సో అప్పుడు తను ఆ డెసిషన్ తీసుకుని నేను గౌరవించాను. ఓకే.
ఓకే. హ్మ్.
సో అలా ఒక పెద్ద సాక్రిఫైస్ అది.
ఓకే.
చాలామంది ఏమంటారంటే అది తప్పు కదా, జాబ్ వదిలేసుకుంటారా?
హ్మ్. పైగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఎంత సెక్యూరిటీ అది.
నిజం, వాళ్ళు ప్రాక్టికాలిటీలో మాట్లాడేది 100% నిజమండి.
అవును.
కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికి ఒక అనుబంధం, ప్రేమ అనేది ఇప్పుడు మా పిల్లలందరూ వాళ్ళ అమ్మతో చాలా బాండెడ్గా ఉంటారు నాతో కన్నా. ఎందుకు? ఆవిడ ప్రతి క్షణం వాళ్ళతో ఉండి వాళ్ళ మంచి చెడ్డ అన్ని రకాలుగా ఉండింది కాబట్టి.
వాళ్ళతో. హ్మ్.
నేనంటే షూటింగ్ పొద్దున వెళ్తే రాత్రి వస్తాను.
అవును.
సో ఎవరు ఉండాలి, ఇంకా ఒక లవ్ అనేది ఎవరు ఇవ్వాలి? సో అది తన బాధ్యత తీసుకుంది కాబట్టి పిల్లలు అంత బాగా వాళ్ళ అమ్మతో అంటే నాతో కూడా మంచి రెస్పెక్ట్గా ఉంటారు. సో వాళ్ళకి డెప్త్ ఇవి తెలిసినాయి వాళ్ళ అమ్మ దగ్గర ఉండటం వల్ల.
అదే. హ్మ్.
సో అంత సాక్రిఫైస్ చేసింది కాబట్టి పిల్లలు హ్యాపీగా ఉన్నారు. So I respect her and I really love her and I'm blessed.
<chuckles> ఆ రకంగా మీరు కొంచెం అదృష్టవంతులు, లక్కీ పర్సన్.
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ.
అదే. అంటే ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకోవటం, వాళ్ళు మన అర్థం చేసుకొని మళ్ళీ మీకోసం కొన్ని సాక్రిఫైస్ చేయటం కుటుంబం కోసం.
అవును అవును, నిజం అండి.